John paul అనే వ్యక్తి హెబ్రోన్ సంఘానికి వెళ్ళండి అని చెప్పినందుకు, ఆయన చెప్పాడు కాబట్టి హెబ్రోన్ సంఘానికి వెళ్ళాలి, ఆయన రిఫర్ చేశాడు, ఆయన చెప్పింది మనం చేయాలి అన్నట్టుగా ఒక యూట్యూబ్ ఛానల్ ఒక వ్యక్తి పెట్టడం నేను చూశాను. బాధ అనిపించింది. ఎందుకనంటే హెబ్రోన్ సంఘాన్ని స్థాపించడానికి ఎంత ప్రయాసపడ్డారు, హెబ్రోను సంఘము నిర్మించబడి ఈరోజు వేవేల మంది పరిచర్యను జరిగిస్తూ ఉన్నారు. ఈరోజు John paul అనే వ్యక్తి చెప్పినందుకు వెళ్ళాలి అనటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎన్ని రాత్రులు ఎన్ని పగలు ఆ సంఘం నిర్మించడానికి, ఆ సంఘాన్ని ఆ రీతిగా నడిపించడానికి, దేవుని పరిచర్య జరిగించడానికి ఎంత ప్రయాసపడి ఉంటారు. కానీ ఈరోజు John paul అనే వ్యక్తి చెప్పాడు అనే ఒకే ఒక కారణంతో హెబ్రోన్ సంఘానికి వెళ్ళాలి అనటం చాలా బాధాకరమైన విషయం. John paul చెప్పిందే నిజం. పెద్ద పెద్ద దైవజనులను కూడా విమర్శించటం, ఇతనే చెప్పింది రైట్ అనటం, ఇలాంటి గర్వపు మాటలను చూస్తున్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుంటుందంటే, వాళ్ళు ఎంతో ప్రయాసపడి, అందుకే అగ్ని మినిస్ట్రీ సంబంధించిన పాస్టర్ గారు అంటారు, కోడి గుడ్ల మీద ఈకలు పీకినట్టుగా మాట్లాడుతుంటాడు మన John paul అని. ఇది నిజమే. ఎంతో కష్టపడి సేవ చేస్తూ దేవుని పరిచర్య కొరకు వారి ప్రాణాలను అర్పించిన వారు కూడా చాలామంది ఉన్నారు. ప్రాణాలను అర్పించకపోయినా ప్రాణాలు పోయేంతగా కష్టపడి దేవుని పరిచర్యను సాగిస్తున్న వారిని సైతం ఈ వ్యక్తి విమర్శిస్తుంటాడు. ఇంక ఈ వ్యక్తిని మీరు ఎలా నమ్ముతున్నారు? ఈ వ్యక్తి చెప్పిందే నిజమని నమ్మేటటువంటి కొంతమంది గొర్రెలు ఎవరైతున్నారో వాళ్ళకి దయచేసి నేను చేసేటటువంటి మనవి ఏంటంటే, John paul ఈరోజు నాకే వాక్యం తెలుసు అని గర్విస్తూ ముందుకెళ్తున్నాడు. తత్ఫలితం ఏంటో మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి John paul ప్రతి పాటను, ప్రతి మాటను, ప్రతి వాక్యాన్ని విమర్శిస్తాడు. మరి అలాంటి విమర్శకుడిని, అలాంటి దూషకుడిని మీరు నమ్మటం అది మీ దౌర్భాగ్యం. దయచేసి ఆలోచించండి అని ప్రభు పేరిట మనవి చేస్తూ.